హాయ్ అండి, welcome back to Sunrise world. ఈ రోజుటి వీడియోలో మన దగ్గర టైం లేనప్పుడు అప్పటికప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో రసంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. I hope ఈ వీడియో స్టార్టింగ్ వంట నేర్చుకునే వాళ్ళకి ఇంకా బ్యాచిలర్స్కి కూడా బాగా యూజ్ అవుద్దని నేను అనుకుంటున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రసంని ఎలా తయారు చేయాలో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను ఉంచి అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు జీలకర్రని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కట్ చేసిన నాలుగు ఎండుమిర్చిని, మూడు రెబ్బల కరివేపాకుని, అలాగే ఒక ఐదు తెల్లుల్లిపాయలని కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం ముక్కను కూడా కచ్చా పచ్చగా దంచుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి కలుపుకొని ఇందులోకి కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. మంటని సిమ్లో ఉంచి వీటన్నిటిని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇక్కడ చింతపండు అనేది మాడిపోకుండా చూసుకోవాలండి. జస్ట్ కొంచెం అలా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత గిన్నెలో వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, ఒక స్పూన్ కారంను కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో ఉంచి రెండు నుంచి మూడు నిమిషాల పాటు మరిగించుకోవాలి. మరిగించాలని చెప్పి పాలల్లో ఇంకిపోయేలా మరిగించకూడదండి దీన్ని. జస్ట్ కాసేపు మరిగితే సరిపోతుంది. ఇందులో మనం ఆనియన్స్ అనేది వేయలేదు కదండి, రెండు రోజులైనా సరే స్మెల్ రాకుండా ఉంటుందండి. మనం రసం పెట్టిన తర్వాత నెక్స్ట్ డే కూడా మిగిలిపోయింది అనుకోండి, అప్పుడు అడుగున పిప్పినంతా విడిచిపెట్టేసి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇందులోకి మనం కొత్తిమీరలు వేయకపోయినా ఎలాంటి పౌడర్లు వేయకపోయినా సరే బాగుంటుందండి. ఇంతేనండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.